వెనకబడిన ప్రాంతం అని చెప్పి యనమల రామకృష్ణుడు అనే స్పీకర్ రూలింగ్ ఇచ్చిండు. అదే అసెంబ్లీలో 22 మంది ఎమ్మెల్యేలకు తెలంగాణ కండువాలేసి, జై తెలంగాణ రాసున్న కండువాలేసి అదే అసెంబ్లీలో దర్జాగా కూర్చోబెట్టిండు కేసీఆర్. తెలంగాణ పదం నిషేధించిన చోట తెలంగాణ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి తెలంగాణ మీద ఈగ వాలిన అసెంబ్లీని గజగజలాడించిండు, గడగడ వణికించిండు, అద్భుతమైన నాయకత్వాన్ని తయారు చేసిండు. ఒక కేటీఆర్, ఒక హరీష్ రావు, ఒక ఈటెల రాజేందర్, కొప్పుల ఈశ్వర్, ఎంత అద్భుతమైన వీళ్ళందరూ అసెంబ్లీలో లేచి మాట్లాడుతుంటే, తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని చెప్తుంటే అసెంబ్లీ గోడలు ప్రకంపించినాయి కదా. హరీష్ రావు గారు చేసిన ఉపన్యాసం ఊరూరా వీడియోలు పెట్టుకొని విన్నారు. ఎందుకు ఎటువంటి అలవాటు చేసిండు, ఎటువంటి ట్రైనింగ్ ఇచ్చిండు కేసీఆర్? సమస్యల మీద అధ్యయనం చేయడం. ఒక జయశంకర్ దగ్గరికి పోయి తెలుసుకోవాలి, ఒక ఇంకొక అన్యాయం తెలుసుకోవాలి, దాన్ని సాకల్యంగా కేసీఆర్ మాట్లాడితే ఆయన ఇట్లా వేసుకున్న కండువా చూస్తే నాకేమనిపిస్తుంది తెలుసా? ఇది గోదావరి నది, ఇది కృష్ణా నది అనిపిస్తుంది నాకు. ఇటువైపు ప్రవహిస్తున్నది గోదావరి నది అయితే ఇటువైపు ప్రవహిస్తున్నది కృష్ణానది అనిపిస్తుంది. ఒక ఇంజనీర్ తీరుగా మాట్లాడతాడు. ఇప్పుడే చూసిండ్రు కదా, నీ నదీ జలాల్లో మా వాటా ఎంతనో చెప్పండి అని గర్జించిండు. ఒక అవగాహనతో మాట్లాడిండు, ఒక పూర్తి లోతైనటువంటి అవగాహనతోని నిలబడి మాట్లాడుతుంటే సమైక్యవాదం తుత్తునియలైపోయింది కేసీఆర్ ముందట. కేసీఆర్ జయశంకర్ ఇచ్చినటువంటి సిద్ధాంత బలాన్ని పుణికిపుచ్చుకున్నాడు. చెప్పిండు జయశంకర్ సార్ ఏమని, నేను తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి చెప్తే ఒక్కడికి అర్థం కాలేదు తెలంగాణలో సరిగ్గా అనకూడదు, కానీ మధురాసి పొలంలో కూర్చున్నారు నా ముందట. కొంతమంది నేను చెప్తుంటే నిద్రపోయింది అని చెప్పింది, నాతో చెప్పింది, నిద్రపోయింది. కొందరికి అర్థమయ్యి అర్థం కానట్టున్నారు, కొందరికి అర్థమైనా చెప్పరాలే ఇంకొకరికి. తను సాకల్యంగా అర్థం చేసుకొని 4 కోట్ల ప్రజలకు ప్రజల భాషలో వివరించినటువంటి అద్భుతమైన ఉపన్యాసకుడు కేసీఆర్. కేసీఆర్ ఉపన్యాసం చెప్తే కరీంనగర్ మొట్టమొదటి సభ పెడితే ఆర్గనైజింగ్ స్కిల్స్, ఎట్లా జనం రావాలి, ఎట్లా జనం కనబడాలి. అవతల వాడు 10 కోట్లతో పెడతాడు సభ, కేసీఆర్ 1 కోటితోనే పెడతాడు. కానీ ఈ 1 కోటి దెబ్బ ఎట్లుంటదంటే 10 కోట్లను మించిన సౌండ్ వస్తుంది అనమాట. అట్లా సభ పెట్టిండు కేసీఆర్. అట్లా బహిరంగ సభ. ఆ కరీంనగర్ సభ లేకుండా కేసీఆర్ తెలంగాణ ఉద్యమానికి ఊపు ఉన్నదా? తెలంగాణ ఉద్యమం ఉర్రూతలూగే అవకాశం ఉన్నదా? ఉద్విగ్నమయ్యే అవకాశం ఉన్నదా? అది బలోపేతమయ్యేటువంటి అవకాశం ఉన్నదా? ఆ కరీంనగర్లో పెట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి మొదటి సభ కదా ఎట్లా మలుపు తిప్పింది. ఏం వనరులు ఉన్నాయి కేసీఆర్కు? పార్టీ పెట్టినప్పుడు ఏం వనరులు ఉన్నాయి ఆయన దగ్గర? ఏం లేవు. అవతల